హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నాం. ఇదేంటిదా అని చూస్తారా? మామిడికాయ తొక్కు, కొత్త తొక్కు అన్నట్టు. మా వాళ్ళు ముందుగల పండుగలు చేసుకున్నారని చెప్పిన కదా, పండుగ ముందు ఇట్లా తొక్కు కొంచెం అంతనన్నా ఒక 2-3 కాయలన్నా పోసి పెట్టుకుంటారు అన్నట్టు. లేకపోతే మళ్ళీ ఆడద్దాకా పెట్టద్దు, పోపేయద్దు అని అంటారని ఇట్లా పెట్టుకుంటారు. ఇవి 2-3 కాయలు అన్నట్టు చూపిస్తున్నా, చూస్తున్నారు కదా. మంచిగా ఉప్పు కారం అనేవి మా అత్తమ్మ మంచిగా కలుపుతుంది. మంచిగా చూడు, గిన్నెలో మొత్తం ఉప్పు కారం అవన్నీ వేసేసుకొని, ఇది సింపుల్గా అన్నట్టు, అంటే ఒక 15 రోజుల మందం ఉండేటట్టు ఇట్లా చేస్తుంది ముందుగాల. అంటే ఇక మొత్తం ప్రాసెస్ కాదు, మన 10 కిలోలు 5 కిలోలు అనుకునేరు, అట్లా కాదు. మంచిగా కారపొడి ఉప్పు మంచిగా గిన్నెలో కలుపుకుంది. పండుగకు ముందు పెళ్ళికి ముందు కొన్ని ఒక 2-3 కాయలన్నా అట్లా పెడతారు అన్నట్టు మా సైడు. చూస్తారు కదా, మంచిగా ఉప్పు కారం అనేది మంచిగా మిక్స్ చేసుకొని, అట్లనే మెంతుల పొడి కూడా యాడ్ చేస్తుంది అన్నట్టు. చూస్తారు కదా, తర్వాత మెంతుల పొడి కూడా మొత్తం యాడ్ చేస్తుంది. అవన్నీ మంచిగా అట్లా 2-3 కాయలకే కానీ సూపర్గా మస్తుంది టేస్ట్ మాత్రం. తర్వాత మన మసాలా ఉంటాయి కదా, కొత్తిమీర పొడి కూడా అది కూడా మొత్తం వేసేసింది. అది వేసేసి మొత్తం కలుపుకుంటుంది. చూస్తారు కదా, వీడియోలో చూసినట్టు మనం 2-3 కాయలకి ఇట్లా పెట్టుకున్నాం అనుకో, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. నాకైతే అసలు మటన్ చికెన్ పక్కకెట్టి మా వాళ్ళంతా తొక్కేసుకొని తిన్నారు అన్నట్టు. కానీ అది కొంచెమే కాబట్టి ఎవరికి సరిపోలేదు, మంచి కొంచెం మంచి కొంచెం వేసుకున్నారు. ఈ గిన్నెలనేమో పోపు వేసింది. పోపు మన నువ్వులు అన్నీ ఆవాలు జీలకర్ర అవన్నీ వేసి నూనె పోసి మొత్తం పోపేసింది. ఇది 2-3 కాయలకే కాబట్టి ఇట్లా చిన్నగా సింపుల్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా 2-3 కాయలకు పెట్టుకోవాలనుకుంటే ఇట్లా పెట్టుకోరని చూపించడానికి చూపిస్తున్నాను అన్నట్టు. ఇది పెద్ద అది కాదు. తర్వాత మళ్ళీ ఇంకో వీడియోలో మామిడికాయ తొక్కు ప్రాసెస్ మొత్తం పెడతా. చూస్తారు కదా, మంచి పోస అనేది మొత్తం అందులో పెట్టేసుకొని మొత్తం ఉప్పు కారంలో మొత్తం మసాలాలు వేసినాం చూడు మనం, అవన్నిట్లో మిక్స్ చేసుకుంటుంది. మొత్తం అనేది మంచి ఇట్లా మొత్తం మిక్స్ అయ్యేటట్టు చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఉప్పు కారం అన్నీ మంచిగా మిక్స్ చేసుకొని మంచి చిన్న గిన్నెల్లో మొత్తం అట్లా మిక్స్ చేస్తుంది. మనం మామిడికాయ తొక్కు ఇట్లా మనం పెట్టుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది అన్నట్టు. అట్లనే మంచిగా కొంచెం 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 మొత్తం కలిపేసింది. చూస్తున్నారు కదా, మంచిగా ఇట్లా మిక్స్ చేసేసుకొని తర్వాత మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, అవి 2-3 కాయలు అన్నట్టు, అందుకే కొన్ని వక్కలు ఉన్నాయి. మంచిగా మామిడికాయ ముక్కలు మొత్తం అన్నీ ఇట్లా కట్ చేసేసుకొని అందులో వేసేసుకుంది. ఇంకా అవి పిక్క కూడా కట్టలేవు, జీడికాయలే కానీ మేము పెట్టేసినాం అన్నట్టు. అంటే పండుగ ముందు ఇట్లా పెట్టుకోవాలని మాకు ఒక ఆచారం ఉంటుంది అన్నట్టు, లేకపోతే పండుగ తర్వాత మళ్ళీ పోసు పెట్టద్దు అని అంటారు అన్నట్టు. అందుకే ఇట్లా మామిడికాయ తొక్కు 2-3 కాయలతో ఇట్లా పెట్టుకున్నాం అన్నట్టు. మామిడికాయలకు మొత్తం పట్టించేసింది. ఉప్పు కారం మసాలాలు మనం పోపు వేసినాం కదా, ఆ పోపు మొత్తం మిక్స్ చేసి మంచిగా ఇట్లా మిక్స్ చేస్తుంది. చూస్తారు కదా, మంచిగా ముక్కలకు మాత్రం గట్టిగా పట్టుకుంది. మామిడికాయ ముక్కలు మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేస్తుంది. మనం ఎంత మిక్స్ చేస్తే మనకు టేస్ట్ అనేది అంత మంచిగా వస్తుంది అన్నట్టు. చూస్తారు కదా, దీంట్లో మంచిగా మిక్స్ చేస్తుంది. మొత్తం ఎంత మిక్స్ అయితే టేస్ట్ అనేది అంత మంచిగా వస్తుంది. ఇది నేను చేసింది కాదు, మా అత్తమ్మ చేసింది అన్నట్టు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మామిడికాయ తొక్కు అంటే ఎంతమందికి ఇష్టం, కొంతమంది ఆవకాయ అని కూడా పిలుస్తారు. నేను మాత్రం మామిడికాయ తొక్క అంటే మా సైడ్ మామిడికాయ తొక్కే అంటారు. మంచిగా ఇట్లా చూపిస్తే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుందిరా బాబు అనేటట్టుంది. కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామనుకో అద్దరిపోద్ది. అట్లనే ఇలా వాటర్ పోస్తుంది ఏమో అనుకుంటున్నారా, కొన్ని లైట్గానే పోస్తుంది. ఎందుకంటే ఇది 2-3 రోజుల మందం, ఒక వారం రోజుల మందమే అని చెప్పినా కదా, అందుకే కొన్ని వాటర్ పోసింది. యాక్చువల్ అయితే వేరే తొక్కు పెట్టేదాన్ని అయితే అసలు మనం వాటర్ అనేది ఒక్క చుక్క డ్రాప్ కూడా వేయరు. ఇంది మాత్రం 10 రోజుల మందమే కదా అన్నట్టు అట్లా వేసేసింది. మంచి ఇట్లా అన్నీ కలుపుకుంటే మస్తుగా అనిపిస్తుంది కదా. నాకైతే చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అన్నట్టు. మామిడికాయ తొక్కు అంటే టేస్ట్ మాత్రం అట్లనే ఉంటుంది, సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడన్నా తిన్నారా? తింటే మాత్రం కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అన్నట్టు. చూస్తారు కదా, మొత్తం గిన్నెలో పెట్టేసుకొని తర్వాత ఇది మొత్తం ఒక డబ్బాలో <laughs> తీసేసుకుంది. అంతా ఇది ఒక కిలో కాదు, అసలు కిలో కూడా కాదు, ఒక అర్ధ కిలో అవుతుంది కావచ్చు. అంటే ఒక 10 10 ముక్కలు అట్లా అంతే, 2-3 కాయలే పెట్టినాం అన్నట్టు. అట్లా పెట్టాలని సాత్రమూల పెట్టిర్రు మా వాళ్ళు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. సాత్రమూల పెట్టింది మాత్రం చక్కదనం వచ్చింది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అట్నే షేర్ చేయండి. Thank you for watching.